భక్తులను రక్షించడానికి, అధర్మాన్ని నాశనం చేయడానికి, సత్యధర్మాలను స్థాపించడానికి శ్రీ మహావిష్ణువు యుగ యుగాలుగా భూలోకంలో అవతరిస్తూనే ఉన్నారు. అందులో మొదటిది మత్స్య అవతారం, మహాప్రలయంలో వేదాలను రక్షించడానికి. తర్వాత కూర్మ అవతారం, దేవతలు దానవులు క్షీరసాగరం మధించేందుకు. ఆపై వరాహ అవతారం, పాతాళంలో మునిగిన భూమాతను పైకి తీసుకొచ్చి హిరణ్యక్షుణ్ణి సంహరించడం కోసం. నరసింహ అవతారం, భక్త ప్రహ్లాదుడిని రక్షించి హిరణ్య కశ్యపుడిని సంహరించేందుకు. వామన అవతారం, బలిచక్రవర్తిని మూడు అడుగుల భూమితో జయించేందుకు. పరశురామ అవతారం, అధర్మంలో మునిగిన క్షత్రియులను శిక్షించేందుకు. రామ అవతారం, రావణాసురుడిని సంహరించి ధర్మాన్ని స్థాపించేందుకు. బలరామ లేదా బుద్ధ అవతారం, ప్రజలను అహింస ధర్మ మార్గాన్ని చూపించేందుకు. కృష్ణ అవతారం, భగవద్గీత బోధించి పాండవుల్ని ధర్మ యుద్ధంలో విజయాన్ని అందించి ధర్మస్థాపన కోసం. ఇంకా రాబోయే కల్కి అవతారం కలియుగాంతంలో అధర్మాన్ని పూర్తిగా నాశనం చేయటానికి. కానీ వీటన్నిటికంటే ప్రత్యేకంగా కలియుగంలో భక్తుల్ని ప్రత్యక్షంగా రక్షించేందుకు ఆ మహావిష్ణువే Sri Venkateswara Swamy రూపంలో తిరుమలలో స్థిరమయ్యారు. ఆయన అవతారం కాదు, Kaliyuga Pratyaksha Daivam.